Welcome to my channel Mani's World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక డిఫరెంట్ దోశలు చూపిస్తున్నానండి. అవి బీరకాయ పై పొట్టు అంటే అది వేస్ట్గా అనుకుంటాం కానీ వేస్ట్ కాదండి. అది వాటితో ఇలా దోశలు వేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటాయి. దానికి కావాల్సిన బియ్యం నేను శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి రాత్రే నానబెట్టేసుకున్నానండి. దాంట్లో నాలుగు ఎండుమిరపకాయలు కూడా నానబెట్టుకున్నాను. బీరకాయ పొట్టు, అల్లం చూపిస్తున్న విధంగా అన్నీ కట్ చేసుకొని ఇలా పెట్టుకున్నానండి. తర్వాత మిక్సీ జార్లో బీరకాయ పొట్టు, ఎండుమిరపకాయలు, అల్లం ముక్కలు వేసుకోవాలి. వేసుకొని అవి పేస్ట్ చేసుకోవాలి. ఇలాగా పేస్ట్ అయ్యాక తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా మిక్సీ వేసుకొని మెత్తగా ఇలా చూపిస్తున్న విధంగా చక్కగా మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి, పిండికి సరిపడే సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకొని ఆ జీలకర్ర కూడా శుభ్రంగా ఈ పిండిలో కలిసి కలిపేసుకోవాలి. చాలా కమ్మగా ఉంటాయండి దోశలు. అసలు ఒకసారి ఇలా ట్రై చేయండి. అసలు దోశలు ఎప్పుడు మినప దోశలు, రవ్వ దోశలు అవి కాకోకుండా ఇలా వేస్ట్ అని అనుకోకోకుండా ఈ బీరకాయ పొట్టుతో కూడా ఇలా దోశలు వేసుకోవచ్చు. ఇలా చూపిస్తున్న విధంగా పిండిని ఇలా మనం మిక్సీ వేసుకోవాలండి. మరి పలచగా కాదు, అలానే మరి చిక్కగా కాదండి. మరి పలచగా అయితే రావండి దోశలు, కొంచెం మందంగానే వస్తాయి. చక్కగా ఇలా వేసుకోవాలి దోశ. ఇవి ఏ చట్నీతో అయినా బాగుంటాయండి. చక్కగా టమాటా చట్నీ, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, ఏ చట్నీతో అయినా తీసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి దోశలు. బీరకాయ పొట్టు దోశలు వేసుకొని పైన ప్లేట్ పెట్టుకొని అంతేనండి, దోశ రెడీ అయ్యి ఓ పక్క కాలేక తీసి రెండో పక్క కూడా మనం కాల్చుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీ అయింది, హెల్తీ అయింది దోశ అండి రెడీ. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మనీస్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.